నల్లగొండలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా మారిపోయింది సీన్. ఈ నెల పదమూడవ తేదీన బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. దీనికి గులాబీ బాస్ కేసీఆర్ వస్తుండటంతో ఒక్కసారిగా పొలిటికల్ హీట్ అయింది. బీఆర్ఎస్ పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పదేళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ నల్లగొండ అభివృద్ధికి ఏం చేసిందో చెప్పాలంటూ డిమాండ్ చేశారు. కేసీఆర్ ఏ మొహం పెట్టుకుని నల్లగొండకు వస్తున్నారంటూ ఫైర్ అయ్యారు కోమటిరెడ్డి.
కేసీఆర్ గారు, మీరు ఒకటే చెప్తున్నాం, మోసం చేసినా ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, మళ్ళా కోలుకోకుండా బుద్ధి చెప్పినప్పుడు నల్లగొండకి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నాం? కుర్చీ చేసుకొని కూర్చుంటా అన్నప్పుడు ఒక్కసారి సొరంగాన్ని రెండు వేల కోట్లు పెడితే ఎందుకు పూర్తిగా చేయలేదు? క్షమాపణ చెప్పి నువ్వు ఉండే ఇల్లు ఇంటి దగ్గర బయలుదేరే ముందు కార్లు వస్తావా, హెలికాప్టర్లు వస్తావా, బస్సులు వస్తావా, ముక్కు నేలకు రాసి నల్గొండ గడ్డ తాకే ముందు ముక్కు నేలకు రాసి క్షమించండి నల్గొండ ప్రజలారా అని చెప్పి వచ్చి ఈ బహిరంగ సభలో కూడా క్షమాపణతోని ఏం చెప్తావో చెప్పుకో. ఇక అదే సైమల్టన్ టైంలో మా కార్యకర్తలు శాంతియుతంగా పోలీస్ పర్మిషన్ ఇచ్చి ఒక కుర్చీ చేస్తాం, అక్కడ పింక్ టవల్ పెడతాం, ఆయన చెప్పుకున్న వీడియోకు ఒక ఎల్సీడీ పెడతాం, కుర్చీ చేసుకొని కూర్చొని సొరంగం మార్గం పూర్తి చేస్తా అన్నాడు. ఆ ఎల్సీడీ పెట్టి చూసేవాళ్ళు ఇక్కడ చూస్తారు. మేము కూడా లిమిటెడ్గా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, మా టౌన్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్న రైతుల సమక్షంలో అది ప్రదర్శించాలనుకున్నాం. దానికి ఏర్పాటు చేస్తున్నాం పదమూడో తారీఖు రోజు. దాన్ని మీరు కూడా చూడండి. ఆయన అన్న మాటలు ఎందుకు ఎందుకు రాలే పదిహేను నెలలు నీకు ఎస్ఎల్ సొరంగం? ఒక బ్యారేజ్ కూలిపోయింది మేడిగడ్డ, దానికి బకాయి దానికి పన్నెండు వేల సంవత్సరం అప్పులే కట్టాలి. మూడన ప్రపంచ బ్యాంకు ఏడీబీలో అడుకో ద్వారా రుణాలు తీసుకున్నాం. ప్రైవేట్ బ్యాంకులకు తెచ్చి పదకొండు శాతం వడ్డీ కట్టుకొని మునిగిపోయే ప్రాజెక్టులు కట్టి ఆ కింద నీళ్ళు పైన లిఫ్ట్ చేసి పది గండిపేటలు అంతా కట్టిన మననే చెప్పినా మీకు. ఏడిపోతే అన్ననే ఉంటాయి నీళ్ళు, అయ్యి ఎటు పోవు, కింది కనీసం ఆలేరు పోనీరు కూడా వదిలిపెడతలేడు. ఆ రెండు లక్షల కోట్ల మూడు వేల కోట్లు ఇస్తే మా సొరంగం పూర్తి అయితే మా ఏఎంఆర్బి లైనింగ్ చేసి ఉంటే ఇవాళ చల్లగా ఉంటుండగా మేము. తెలంగాణ అభివృద్ధి మొదటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో చూసాను. ఇది వాస్తవిక బడ్జెట్. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఈ పనికి నాల పనికి రాని లీడర్లు ఈ బడ్జెట్ మీద కామ కా ఎవరన్నా మాట్లాడితే మాత్రం ప్రజలు అసహించుకుంటారు. ఇరవై శాతం రెండు లక్షల కోట్లలో ఇరవై శాతం అంటే యాభై ఏడు వేల కోట్లు సంక్షేమానికి పెట్టామంటే ఈ బడ్జెట్ను ఎవరైనా విమర్శిస్తే వాళ్ళు మూర్ఖులు అవుతారు తప్ప ఈ ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ఇంత మంచిగా పెట్టింది. త్వరలోనే మీరు చూస్తారు. మేము.